శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పంతొమ్మిది వందల డెబ్భై ఏడు Guru Pujalu అనేటువంటి అధ్యాయములో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. అహల్య అనగా మాస్టరు గారి వివరణమును ఇచ్చట పొందుపరుచుచున్నాను. హలము చేత దున్నబడని భూమి అహల్య. దున్నబడిన భూమి కాదండి, దున్న హలము చేత దున్నబడని భూమి అహల్య అనగా ఇంకను కలుపులు గలది. ఇక సీత అనగా నాగలి చాలు, రాముడు నీలమేఘము. వీరి కళ్యాణము భగవదనుగ్రహ రూపమగు వర్షమునకు నాంది. సీతారాముల కళ్యాణం చేస్తాం కదండి మనం. ఏమిటి సీతారాముల కళ్యాణం అంటే? భగవదనుగ్రహ రూపమగు వర్షమునకు నాంది. కృషికర్మ, గోరక్ష రామరాజ్యమందు ప్రధానములు. Annadammulu కలిసి బ్రతుకు రాజ్యము Ayodya. Annadammulu కలహించు రాజ్యము Kishkinda. ఇతరులను కొల్లగట్టు రాజ్యము లంక. మరల రామరాజ్యము వచ్చి తీరును, రాముడు అవతరించును. ఈ వాక్యములను ఒక అట్టపై లిఖింపజేసి అనంతర కాలమున గురుదేవులు మన వైద్యాలయములందు ప్రదర్శింపచేసిరి. అట్లే వైశాఖ పూర్ణిమ నాడు బుద్ధదేవుని నుండి దయారోచిస్సులు దిశలందు విస్తరించు తేజోమయ దృశ్యముతోడి చిత్రమును అన్ని వైద్యాలయములందు నెలకొల్పిరి. వైశాఖ పూర్ణిమ నాడు ఈ చిత్రమందలి దృశ్యమును ధ్యానింపవలెనని ఉపదేశించిరి. ఇక అహల్య అనగా అహస్సు లీనమగు రాత్రి కూడా. అహల్య అంటే రెండో అర్థం చెబుతూ ఉన్నారండి. ఏమిటది? అహస్సు లీనమగు రాత్రి. ఆ చీకటిని తాకి మరలా వెలుగును తెచ్చు సహస్ర కిరణుడు అగు సూర్యుడే అహల్యాజారుడగు ఇంద్రుడు. అహల్యాజారుడగు ఇంద్రుడంటే ఎవరండి? చీకటిని తాకి మరలా వెలుగును తెచ్చు సహస్రకిరణుడగు సూర్యుడు. సూర్యుడే ఇంద్రుడటండి.
ఇది వేదమందలి కథ. ఐహిక గాథలో కూడా అహల్య పరపురుషుని పొందలేదు. మామూలుగా రామాయణంలో పరపురుషుని పొందింది అన్నట్లుగా ఉంటుంది, కొంతమంది వ్యాఖ్యాతలు చెబుతారు. కానీ ఇక్కడ ఏమంటున్నారు? ఐహిక గాథలో కూడా అహల్య పరపురుషుని పొందలేదు. ఇంద్రుడనగా ఇంద్రియములకు అధిపతియగు మనస్సు. ఆమె మనస్సు ఐహిక వాంఛాబద్ధమైనది, శ్రీరామనామ స్మరణతో పునీతమైనది. రాముని తీయని పిలుపుతో, మాతృభావముతో అహల్య చైతన్యము జగన్మాతృస్థాయికి ఉద్ధరింపబడినది, పూజ్యురాలు అయినది. మనస్సు చెల్లించటమండి. ఇంద్రుడంటే ఎవరు? ఇంద్రియములకు అధిపతి అయినటువంటి మనస్సే కదా. ఆమె మనస్సు ఏమైంది? శారీరక వాంఛాబద్ధమైనది. అది మళ్ళా శ్రీరామనామ స్మరణతో పునీతమైనది. పంతొమ్మిది వందల డెబ్భై ఏడు గురు పూజలలో ఒక రోజున మధ్యాహ్న సమయమున ఎవరో మాస్టర్ గారి ఒక శిష్యుడు తన మిత్రునితో మూడవ వారిని గూర్చి ఏదియో అభియోగము ఆరోపించి మండిపడుచున్నాడు. ఒకతను ఇంకో అతని గురించి అభియోగం ఆరోపించి మండిపడుతూ ఉన్నట్టండి. అయితే పున్నయ్య శాస్త్రి గారు అతన్ని చేరారట. చెప్తున్నారు, నేను అతనిని దరిచేరి ఇతరులను గూర్చి చెడు అభిప్రాయములు, వారిపై కోపతాపములు ఎలా? వారిలోని మంచి గుణములను గమనింపండి, ప్రేమతో వారిని గుండెలలోనికి స్వీకరింపండి అని సూచించి తిని. సమీపవర్తులకు గురుదేవులకు నా ఈ సందేశ వాక్కులు వినపడి నన్ను పిలిచి ఇట్లు దృఢస్వరమున పలికిరి. మాస్టర్ పిలిచి పున్నయ్య శాస్త్రి గారితో చెప్పారటండి. ఏమన్నారు? మాస్టర్ మాటల్లోనే చెప్పుకుందాం. నీవా వారికిట్టి శాంతి సందేశం ఇచ్చువాడవు? నీకు ఆ అర్హత ఉన్నదా? ముందుగా నీకు ఎంతో మేలు చేసిన ఒక మిత్రునిపై ఒక సందర్భమున కోపము వచ్చి దానిని కొనసాగించుచున్నావు కదా. అతనితో మాటలాడుట మానివేసితివి కదా. కనుక మొదట అతనితో నీవు హృదయపూర్వక సామరస్యమునకు రమ్ము. ఈలోపు ఎవరికిని ఇట్టి సందేశములు ఒసగా సాహసింపకుము అన్నారటండి మాస్టారు.
పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, నా వీపున చరచినట్లయినది. శ్రీకృష్ణునిలో మధుర మురళీగానమున్నది, గీతా శంఖారావము ఉన్నది, చండ్రకోళ చరపు ఉన్నది. అయితే అది మోదము కలిగించు తాడనము. అన్నీయు సమ్మోహనములే. మాస్టర్ గారిలో కూడా అంతే. గురుపూజానంతరము దారిలో నేను కినుక వహించిన మిత్రుని ఊరు చేరితిని. అతని ఇంటికి వెళ్ళి ప్రేమగా పలుకరించి వారి ఇంట భుజించి తిని. ఇరువురము సినిమాకు పోయితిమి. అతనితో సామరస్యము సిద్ధించినది. శ్రీవారి చలువ ఇది. ఇంతకు పూర్వము నేను అవమానమునకు గురి అయి మానసిక స్వాస్థ్యమును కోల్పోయితినని మనవి చేసి ఉంటిని. దానికి అనుబంధింపబడినదే ఈ సన్నివేశము. నాలోని పరాభవ బాధను ఇట్లు మాస్టర్ గారు పరిపూర్ణముగా పోగొట్టి మనస్సుకు స్వాస్థ్యమును ప్రసాదించిరి. ఇక శారీరకమైన ఆరోగ్యము శీఘ్రముగా కుదుటపడసాగినది. హోమియోపతితో పాటు ఇదియు ఒక మధురమైన వైద్యమే మధురమైన వైద్యమై నన్ను కాపాడినది. ఈ గురుపూజలలో ఒక విచిత్ర సంఘటన జరిగినది. ఒక రోజున మధ్యాహ్నము భోజన విరామ సమయములో మాస్టర్ గారు భోజనాలను కొంతసేపు పర్యవేక్షించి ఆ పైన కార్యకర్తలతో ఏవో సూచనలిచ్చుచూ సంభాషించుచుండిరి. మేడపై అనగా రెండవ అంతస్తుపై ఈ సంభాషణ సాగుచున్నది. నేను వీలున్నంత వరకు గురుదేవులున్న చోటనే గడుపుచుండెడి వాడను. నేను కార్యకర్తను కాకున్నను ఏమియూ పని లేకున్నను వారి సన్నిధిలోని తీయదనమునకై తపించెడివాడను. నేను ఈ సందర్భములో గురుదేవుల ప్రక్కనే నిలుచుంటిని. గురుదేవుల తండ్రిగారగు శ్రీమాన్ అనంతాచార్యుల వారు కుమారుని సన్నిధిని విడువలేరు. కావున తమ కుమారుడెచ్చట ఉన్నారా అని అన్వేషించుచు చివరకు ఫలానా మేడపైన ఉన్నారని గ్రహించి మెట్లెక్కసాగిరి. మూడవ మెట్టుపైన నిలుచుండి ఉండగా పైనున్న శ్రీవారు తమ తండ్రి గారిని గమనించుట జరిగినది. అప్పుడు మాస్టర్ గారు స్మోక్ చేయుచుండిరి.
నాతో వెంటనే ఇట్లనిరి, పున్నయ్య, నీవెట్లాగైనా మా నాన్నగారిని ఈ సిగరెట్టు అయిపోవు వరకు పైకి రాకుండా చూడు. నేను తత్క్షణమే చకచకా మెట్లు దిగి తాతగారికి ఎదురు నిలిచి ఋగ్వేదమునందలి ఏదియో విజ్ఞానాంశముపై వివరణను అభ్యర్థించి తిని. అగ్ని ఆపస్సులు సుపర్ణుల సంబంధము కాబోలు. తాతగారు ఆనందము పట్టచాలక నాకు వివరింపసాగిరి. వారి వివరణ పూర్తి అగుసరికి గంట సమయము పైన దాటినది. ఆ పైన వారు తమ కుమారులను కలుసుకొని ఆనందించిరి. నేనును వారిని అనుగమించి తిని. ఈ సన్నివేశమున మనము ఆదర్శముగా గురుదేవుల నుండి గ్రహింపవలసినది తండ్రి అందలి వినయము. మరియు నేనెట్లు తమ తండ్రి గారిని నిలువరించెదనో అను అంశమున వసగిన శిక్షణ, తాతగారి పుత్రవాత్సల్యము, వేదమునందలి వెలుగును ప్రసారము చేయుట అందు వారికి గల దప్పిక. మొత్తమునకు గురుదేవులకు పూజ్యులకు వారి పితృదేవతలకు నడుమ జరిగిన ఈ చమత్కార సన్నివేశములో నాకు పాత్ర కల్పించుట గురుదేవుల కరుణ. వివిధ గురుపూజలలో Master C.V.V గారి సాన్నిధ్యమును తాను పొందిన విధము, గడ్డం మాస్టర్ గారు గుంటూరు బ్రాడీపేట రెండవ లైనులో తనకు దర్శనమిచ్చిన విధము శ్రీవారు వివరించి ఉండిరి. తెనాలిలో రాజగోపాలరావు గారింట్లో ప్రార్థనలో పాల్గొన్న విధము, C.V.V గారి ప్రత్యక్ష వాహికలలో ఒకరగు శ్రీ వెలగపూడి సుబ్బారావు గారి ఆశీస్సులు పొందిన విధము వారు వర్ణించిరి. శ్రీ సుబ్బారావు గారు C.V.V గారి వేరొక వాహిక శ్రీ ఉన్నవ లక్ష్మీనారాయణ పంతులు గారు, శ్రీ మైనంపాటి నరసింహము పంతులు గారు శ్రీవారి తండ్రి గారికి మిత్రులు. ఈ వివరణములన్నీ Master C.V.V అను తన రచనలో శ్రీవారు పొందుపరచిరి. గడ్డం మాస్టర్ గారు శ్రీవారికి దర్శనమిచ్చి భగవద్గీత చదువుమని ఆదేశించిరట. శ్రీవారు నేను ఇదివరకే చదివియుంటినని బదులు చెప్పగా గడ్డం మాస్టర్ గారు మరలా చదువుమని చెప్పిరట. శ్రీవారు ఈ ఆదేశానుసారము గీత చదువసాగగా క్రొత్త వెలుగులు ప్రకాశింపసాగినవట.
బొంబాయి వాస్తవ్యులగు వేరొక పరమగురువు మాస్టరు గారి గుంటూరు వసతి గృహమునకు వచ్చి కొన్నాళ్లుండి అచ్చటి బావిలోని నీరు తోడెడివారట. నా భాగ్యవశమున నేనిప్పటికీ గడ్డం మాస్టర్ గారు శ్రీవారిని కలిసిన ప్రదేశమున సంచరించుచు నమస్కరించుచున్నాను. ఒక పరమగురువు నీరు తోడిన బావికిని నమస్కరించుచున్నాను. Master C.V.V. గారికి కొందరు ప్రార్థనలలో సూచనలు చేయుట పరిపాటి అయినది. Master E.K. Garu ఇట్లనిరి: భగవంతునికి మనము సూచనలు చేయుట మంచిది కాదు. మనకు కావలసినదేదియో తెలియని వాడు దేవుడెట్లగును, లేదా పరమగురువు ఎట్లగును? ఈ సందర్భమున గురుదేవులు ఇదే విధమైన రవీంద్రనాథ ఠాకూరు గారి అభిప్రాయమును ఉటంకించిరి. ఒక్కొక్క వ్యాధికి ఒక్కొక్క మంత్రము జపించుట కాక అన్నిటికీ మాస్టర్ గారి శరణంది ప్రార్థించుటే చాలనిరి. ఒకవేళ మందులు ఆవశ్యకమైనచో అవి కూడా Master C.V.V. గారి అనుగ్రహ రూపములే అని తెలిపిరి. మన వైద్యాలయములందు మందులిచ్చుచున్నది Master C.V.V. గారే కాని వ్యక్తులు కారని శ్రీవారొకసారి గురు పూజలలో సెలవిచ్చిరి అని అంటూ ఉన్నారండి పున్నయ్యశాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశములోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.